శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి రహస్యంగా ఉప్పు ఆవాలతో ఇలా చేసుకుంటే చాలు. మీరు కోరుకున్న వారిని మనసులో తలుచుకునేలా చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న వారు మీకు దాసోహం అవ్వాల్సిందే. ఎంత మొండివారైనా సరే మీ మాట వినాల్సిందే. చాలామంది భార్యాభర్తలు కానీ లేదంటే ప్రేమికులు కానీ ఇద్దరు కూడా ముందుగా బాగానే ఉంటారు. కానీ ఆ తర్వాత వారి మధ్య ఏదో ఒక చిన్న గొడవలాగా చిన్న చిన్న మనస్పర్ధలు లాంటివి వస్తూ ఉంటాయి. ఆ చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి మూడో వ్యక్తి ప్రమేయం వల్ల పెద్దవిగా మారి శాశ్వతంగా దూరం అనేది ఏర్పడుతుందన్నమాట. ఇలా దూరం అయ్యి దూరంగా ఉండి ఎంతో బాధపడతారు. ఇదివరకట్లా ముందులా మేము ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళము, మేము కోరుకునే వారితో ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళము. ఇప్పుడు మేము ఎందుకు విడిపోయాము? మా మధ్య ఉన్నటువంటి సమస్య ఏంటి? ఈ చిన్న మాట వల్ల మేము విడిపోయామా? అయ్యో, ఇప్పుడు వారిని ఎలా అయినా సరే కలవాలి, ఎలా అయినా సరే వారిని సొంతం చేసుకోవాలి. కానీ నాది అందులో ఎటువంటి తప్పు లేదు కదా, మొదటిగా నేనెందుకు అతనికి క్షమించని సారీ అని చెప్పాలి అని ఇలాంటి ఈగో ప్రాబ్లమ్స్ వల్ల నేనే ఎందుకు ముందుగా తగ్గాలి అంటే నేనే ఎందుకు ముందుగా తగ్గాలని ఇలా ఈగో ప్రాబ్లం తోటి చాలామంది కూడా ప్రేమించిన వారు మనసులో ఎంత ప్రేమ ఉన్నా సరే అలా దూరం అవుతూ బాధపడుతూ ఉంటారనమాట. అలా బాధపడకుండా ప్రేమించిన వారికి ముందుగా మీరు క్షమాపణ చెప్పకుండా వారి తప్పు వారు తెలుసుకొని ముందుగా వారే వచ్చి మీకు క్షమాపణ చెప్పి ప్రేమతో మీరు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వచ్చేలాగా, లేదంటే ఫోన్ కాల్ అయినా సరే వచ్చేలాగా, మెసేజ్ అయినా లేదంటే కనీసం చేసేలాగా మీకు అద్భుతమైనటువంటి ఈ పరిహారం అండి. ఈ పరిహారం మీరు కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకొని చేసినట్లయితే 100కి 100% ఫలితం సిద్ధిస్తుంది. చాలామంది కూడా ఎన్ని పరిహారాలు చేసినా సరే, అక్క మేము ఈ పరిహారం చేశాము అయినా సరే మాకు ఫలితం రాలేదని అంటూ ఉంటారు. కానీ ఆలస్యమైనా సరే తప్పకుండా రిజల్ట్ అనేది వస్తూ ఉంటుందండి. మీరు చేస్తున్నటువంటి పరిహారంలో ఏమైనా చిన్న చిన్న తప్పులు కావచ్చు, లేదంటే మీ మనసు అనేది నిమగ్నంగా లేకుండా మీరు ఎటో ఆలోచించుకుని చేసేటటువంటి పరిహారమైనా సరే మీకు అస్సలు మీకు కొంచెం కూడా ఫలితం రాదు. మీ మనస్సు, మీ మైండ్ అనేది మొత్తం కూడా పరిహారం చేసేటప్పుడు మీరు కోరుకున్న వారిని మాత్రమే మనసులో తలుచుకుంటూ, వారిని మాత్రమే ఊహించుకుంటూ, వారితో సంతోషంగా ఆనందంగా ఉన్నట్లుగా ఊహించుకుంటూ ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు ఫలితం అనేది సిద్ధిస్తుంది. ఫలితం రాలేదు అంటే నష్టం ఇంక ఏమీ కూడా ఉండదండి. లాభమే ఉంటుంది కానీ నష్టమైతే లేదు. ఒక్కసారి నమ్మి ప్రయత్నం చేయండి. 100కి 100% ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. అయితే ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో చేసుకోవాలి. ఈరోజు రాత్రి 7 నుంచి రాత్రి 12 లోపు రహస్యంగా ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మీకున్నటువంటి దోషాలు, మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి అద్భుతమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. అయితే ఈ పరిహారం అనేది ధనపరంగా కూడా చేసుకోవచ్చు. చాలామంది కూడా ఏ పని చేసినా కలిసి రావడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీరు ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. మరి ఇంతకీ ఉప్పు ఆవాలతో ఏ పరిహారం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు ఈరోజు రాత్రి ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడంతా, మీకున్నటువంటి చెడంతా, లేదంటే మీ జాతకంలో ఉన్నటువంటి చెడంతా కూడా పోయి అంతా మంచి జరుగుతుంది. మీకున్నటువంటి ధనపర ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. మీకు కావాల్సిన ధనం వస్తుంది. మీరు కోరుకున్న వారు కూడా మిమ్మల్ని ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి ఈ పరిహారం చేసినందుకు 100కి 100% ఫలితం అయితే వస్తుంది. అయితే మీరేం చేస్తారంటే రాత్రి 7 గంటల తర్వాత ఉప్పు మరియు ఆవాలతో ఈ పరిహారం చేసుకోండి. పిడికెడు గల్లుప్పు అలాగే ఒక స్పూన్ ఆవాలు ఉంటే చాలు, ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఎలాంటి పరిహారాలు చేసినా సరే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి కోరికలు ఎలాంటి ఉన్నా సరే తప్పకుండా తీరిపోతాయి. ఆవాలన్నా కూడా అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా మీ కోరికలు అనేవి 100కి 100% నెరవేరుతాయి. అది ఎటువంటి కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. అయితే మీరేం చేస్తారంటే ఒక చిన్న గాజు గిన్నెను కానీ, మట్టి గిన్నెను కానీ, స్టీల్ గిన్నెను కానీ తీసుకుని ఆ గిన్నెలో ముందుగా పిడికెడు ఉప్పు వేయండి. మీ చేత్తో మీ పిడికిలతో ఉప్పు తీసి గిన్నెలో వేయండి. తర్వాత ఉప్పు మధ్యలో చిన్న గుంతలాగా చేసి ఆ గుంతలో ఒక స్పూన్ ఆవాలు వేయండి. ఆవాల పైన ఒక రూపాయి బిళ్ళను పెట్టండి. ఇక చివరలో చిటికెడు కుంకుమను వేయండి. చిటికెడు కుంకుమ వేస్తే సరిపోతుంది. పసుపు అస్సలు అవసరం లేదు. కుంకుమ చాలా మంగళకరమైనది కాబట్టి కుంకుమ చెడును లాగేసి మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేస్తుంది కాబట్టి చిటికెడు కుంకుమ వేయండి. గిన్నెలో ఉప్పు, ఆవాలు, రూపాయి, కుంకుమ ఇవన్నీ వేసిన తర్వాత ఆ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఎక్కడో చోట అందరికీ కనపడేలా పెట్టండి. అంటే అందరికీ ఈ బౌల్ కనిపించేలాగా గుమ్మం పక్కన కానీ, టీవీ దగ్గర కానీ, ఇంట్లో ఈశాన్య మూలన కానీ, టేబుల్ పైన కానీ ఇలా ఎక్కడైనా సరే పెట్టవచ్చు. మీ ఇష్టం. మీరు ఒక నమస్కారం చేసుకోండి. అంటే మీరు కోరుకున్న వారు మీ సొంతం కావాలని, మీరు కోరుకున్న వారు ఎప్పుడు కూడా మీ మాట వినాలని మీరు ఒక నమస్కారం చేసుకుని పరిహారం చేస్తే మీకున్నటువంటి దోషాలు, మీ జాతకానికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి చిక్కులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్నీ కూడా గొడవలు అన్నీ తొలగిపోయి మీరు కోరుకున్నవారు మీరు ఎక్కడున్నా సరే ప్రేమతో వెతుక్కుంటూ వస్తారు. జరిగిన తప్పేంటో తెలుసుకుని ప్రేమగా ఇక్కడి నుంచి ఎలాంటి తప్పు జరగకుండా ఉందామని ప్రేమగా మసులుకుంటారు. ఈ పరిహారం మాత్రం నమ్మకంతో చేయండి. 100% ఫలితం వస్తుందని నమ్మకంతో చేస్తే తప్పకుండా రిజల్ట్ అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.